హాయ్ అండి, welcome to my channel healthy cooking passion. ఈరోజు నేను ఒక మంచి టిఫిన్ రెసిపీ చూపిస్తున్నానండి. మంచి పొడి పొడిలాడుతూ సేమ్యా కొంచెం గోధుమ రవ్వ వేసి చేస్తున్నాను. అచ్చంగా సేమ్యాతో చేసుకోవచ్చు. ఈ గోధుమ రవ్వ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా మంచిగా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. కొంచెం క్వాంటిటీ వేసుకొని చేసుకోవాలి గోధుమ రవ్వ. చూడండి ఎంత బాగా వచ్చిందో పొడి పొడిగా, చూస్తుంటే అర్థమవుతుంది కదా. నేను మంచిగా కరివేపాకు కారపొడితో తిన్నాను, చాలా టేస్టీగా ఉందండి. అసలు ఇష్టం లేని ఉప్మా తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేలాగా నేను ఎలా ఉంటుందో ప్రాసెస్ చేసి చూపిస్తాను. మీరు తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది రెగ్యులర్గా చేసుకుంటారు కాబట్టి చాలా యూజ్ అవుతుంది. ఎలా చేయాలో ప్రాసెస్ చూసేయండి. మంచిగా పల్లీలు ఇలా క్రిస్పీగా ఉండేలాగా వేయించి పక్కకు పెట్టుకొని ఇలా పైన వేసుకొని తింటే చాలా బాగుంటుంది. లేకపోతే అందులోనే వేస్తే మెత్తగా అవుతుంది, అంత చ అంత నచ్చదు పిల్లలకి. ఇలా చేసి చూడండి ఒకసారి. ఇప్పుడు నేను ఒక కడాయి తీసుకుంటున్నానండి. మంచిగా అడుగు మందంగా ఉన్న కడాయి తీసుకోవాలి, అడుగంటకుండా. నేను ఆ గ్లాస్తో మూడు గ్లాసులు సేమియా తీసుకున్నాను. ఒక హాఫ్ గ్లాస్ అంతా రవ్వ తీసుకున్నాను, గోధుమ రవ్వ. లావుది తీసుకోండి, సన్నదైతే మళ్ళీ మె మొత్తం మెత్తగా అవుతుంది, అతుక్కున్నట్టు అవుతుంది. ఇలా లావుగా ఉన్న రవ్వ తీసుకొని రెండు కలిపి కొంచెం ఆయిల్ వేసి మంచిగా వేయించుకోండి. ఖచ్చితంగా వేయించాలండి, పచ్చిదే వేస్తే ముద్దలాగా అవుతుంది ఉప్మా. మంచిగా కలర్ వచ్చే వరకు వేయించుకోండి. అలాగని మాడకూడదు, మాడకుండా మంచిగా వేయించేసుకోండి. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే సేమియా త్వరగా అడుగంటిపోతుంది. చూడండి మంచిగా వేగాక చూపిస్తాను. చూడండి మంచి కలర్ బ్రౌనిష్గా వచ్చింది కదా. ఇప్పుడు మనం సేమియా తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా నేను ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నానండి, మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సింపుల్ రెసిపీ కానీ ఎక్కువ రెగ్యులర్గా చేసే రెసిపీ కాబట్టి యూజ్ అవుతుందని నేను చూపిస్తున్నాను. ఇప్పుడు ఆ కడాయిలోనే కొంచెం ఆయిల్ ఆయిల్ వేసుకోండి, మీకు సరిపడా. నేను ఒక మూడు పెద్ద స్పూన్స్తో ఆయిల్ వేసాను, టీ స్పూన్స్తో. ఇప్పుడు ఆయిల్ వేసాక అందులో పల్లీలు వేసి వేయించుకొని పక్కకు పెట్టుకోండి. చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. నేను చా ఇంతకుముందు కూడా ఒక ఉప్మా చూపించాను రవ్వతో వెజిటేబుల్ ఉప్మా అని, అందులో కూడా ఇలాగే చేశాను. చాలా బాగా ఉంటుంది ఇలా చేస్తే. అందులోనే డైరెక్ట్గా వేసి ఉడకబెట్టేసి అంత ఇష్టంగా తిన్నారు, క్రిస్పీగా బాగుంటుంది. పక్కకు పెట్టుకొని లాస్ట్గా వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే పోపు వేసుకుందాము. జీలకర్ర, ఆవాలు, అలాగే శనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు. ఇంకా ఇంతేనండి. నేనైతే ఎక్కువ వెజిటేబుల్స్ కూడా బాగా యాడ్ చేస్తాను, పిల్లలు తినాలి కాబట్టి వెజిటేబుల్స్ ఇలా ఉప్మాలో అలా వేసి పెట్టేస్తాను. నేను ఇలా సింపుల్గా చూపిస్తున్నాను. మీకు వెజిటేబుల్స్ కూడా ఇష్టమైతే మంచిగా అన్ని వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. నేను అల్లం కూడా వేస్తాను ఖచ్చితంగా ఉప్మాలో. అల్లంతో చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది ఉప్మాకి, మంచి టేస్ట్ కూడా వస్తుంది. కొంచెం అల్లం కూడా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఒక పెద్ద ఆనియన్ వేసాను, ఒక నాలుగు పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి ఇలాగే కట్ చేసుకోండి ఉప్మాలోకి. ఇలా మధ్యలోకి కట్ చేసి వేస్తే కారం ఎక్కువగా అవుతుంది. ఇలా మంచిగా అడ్డంగా కోసేసుకోండి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. వేసుకొని ఇప్పుడు మంచిగా అవి వేగాలి. చూడండి, ఇంత మాత్రం వేగితే చాలు. మరీ బ్రౌన్ బ్రౌన్ కలర్ రావద్దు ఉప్మాలోకి, బాగుండదు. కలర్ చేంజ్ అవుతుంది ఉప్మా, వైట్గా ఉండకుండా బ్రౌనిష్గా అవుతుంది. ఇప్పుడు అదే గ్లాస్తో నేను వాటర్ కొలత చెప్తున్నానండి. మూడు సేమియా వేసాను, ఒక హాఫ్ రవ్వ వేసాను కదా. ఇదే ఇలాగే వేసుకోండి. వాటర్ వేసుకుంటే మీకు పొడి పొడిగా వస్తుంది. నేను ఫైవ్ గ్లాసెస్ వాటర్ వేసానండి. సేమియాకి ఖచ్చితంగా గ్లాసు గ్లాసు బాగా వేసుకోవాలి. ఒక గ్లాస్కి వాటర్ అంతకంటే ఎక్కువ వేస్తే అస్సలు బాగోదు. అలాగని నేను ఒక త్రీ అండ్ హాఫ్ సేమియాకి వేసాను, వన్ అండ్ హాఫ్ రవ్వకి వేసానండి. అలా ఫైవ్ గ్లాసెస్ వాటర్ వేసాను. వేసి బాగా మరిగించుకోవాలి. మంచిగా బాగా మరిగాక అప్పుడు మనం సేమియా వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు సరిపడా ఇప్పుడు చెక్ చేసుకోండి. సాల్ట్ వేసి సాల్ట్ కరెక్ట్గా ఉంటే ఉప్మా బాగుంటుంది, చప్పగా ఉంటే అసలు బాగోదు ఉప్మా. మంచి సరిపడా సాల్ట్ వేసేసుకోండి, అలా అని ఎక్కువ కూడా వేసుకోవద్దు. ఇప్పుడు సేమియా రవ్వ రెండు ఒకటేసారి వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే త్వరగా వాటర్ ఇంకిపోయి ఉడకదు. మంచిగా లో ఫ్లేమ్లో పెట్టి ఉడకబెడితే మంచిగా సేమియా ఉడుకుతుంది, అలాగే రవ్వ కూడా మంచిగా ఉడికిపోతుంది. మీరు ఇలాగే వేసుకోండి. రవ్వ కొంచెమే ఎక్కువ వేసారంటే రవ్వ ఉడకడానికి టైం బట్టి సేమియా త్వరగా ఉడికిపోయి రవ్వ ఉడకకుండా ఉంటుంది. అందుకే రవ్వ ఇలా త్రీ గ్లాసెస్కి హాఫ్ వేస్తే కరెక్ట్గా సరిపోతుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు పైనుంచి నెయ్యి వేసాను. ఇది మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. నెయ్యితో కూడా చాలా బాగుంటుంది ఉప్మా. ఇప్పుడు మంచిగా కలిపేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంకా ఉప్మా రెడీ అయిపోతుంది. ఇంకా సర్వ్ చేసుకోవడమే. సూపర్గా ఉంటుందండి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను, మా పిల్లలు ఎప్పుడు ఇలాగే ఇష్టంగా తింటారు దీన్ని. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, పొడి పొడిగా వచ్చింది. మీకు ఇంకా పొడి పొడిగా రావాలంటే ఇంకో అర గ్లాస్ తగ్గించి వాటర్ వేసుకోండి, అప్పుడు ఇంకా పొడి పొడిగా వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friend.